Manrobo న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలోని బాలాజీ నగర్ శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా కార్తీక దీపాలంకరణను 108 దీపాల అలంకృతితో ఏర్పాటు చేసిన నందీశ్వర శివుని భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి దీపాల ఒత్తులు వెలిగించి ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకుని తమ భక్తిని చాటుకున్నారు. ఆలయ పూజారి మారుపాక శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో పూజలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా పూజారి మాట్లాడుతూ కార్తీక మాసంలో వ్రతం ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని, కార్తీక పురాణ అధ్యాయాలు కథ విన్నా చదివినా విశేషమైన పుణ్యఫలం దక్కుతుందన్నారు. దేవాలయ ప్రాంగణం హరహర మహాదేవ శంభో శంకర ఓంకార నాదంతో మారుమోగిపోయింది. మట్టి ప్రమిదల్లో భక్తులు దీపాలను వెలిగించి ఆలయ ప్రాంగణంలో తమ భక్తిని చాటుకున్నారు. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో భక్తులు విశేష పూజలు నిర్వహించడం మన సాంప్రదాయంగా వస్తుంది. పూజ అనంతరం భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కటాక్షాన్ని అందుకున్నారు. ఈ కార్యక్రమంలో పూజలో కూర్చున్న దంపతులు దూడల రమేష్, శోభారాణి, భక్త బృందం లక్షెట్టి పద్మావతి, దూడల నిష్త, తూముకుంట్ల వెంకట నరసింహారెడ్డి, పెండ్లి సత్తిరెడ్డి, దోసపాటి శ్రీనివాస్, పోకల వెంకటేశ్వర్లు, గట్టు రాధాకృష్ణ, ఐత జయరాములు, లకావత్ స్వామి, అనంతరాములు, రామచంద్రారెడ్డి, తూముకుంట్ల విజయ, పోగుల కవిత, దోసపాటి శ్రీలక్ష్మి, కన్న జ్యోతి, మాదరపు కల్పన, ఆలేటి పద్మ, సంభవ్ జ్యోతి, కందాటి సునీత, గూడెల్లి సంధ్య, భోగ మౌనిక, భాగ్యలక్ష్మి, స్వర్ణలత, నిరోష తదితరులు పాల్గొన్నారు.